Hi hello welcome back to our channel it's me Mouni. So మన వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే make sure to subscribe. So ఈరోజు రెసిపీ ఏంటంటే aloo fry ఎలా ప్రిపేర్ చేయాలో నేర్చుకుందాం రండి. సో ముందుగా ఆలూని చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సో తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్, పోపు దినుసులు వేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి అండ్ ఆనియన్ కూడా వేసి బాగా ఫ్రై చేయాలి. సో ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలూని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు తగినంత సాల్ట్ అలాగే పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. బాగా ఫ్రై చేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేయాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. సో ఫైనల్లీ అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. సో ఇప్పుడైతే తగినంత కారం అలాగే ధనియాల పౌడర్ వేసి బాగా ఫ్రై చేయాలి. సో అలాగే వన్ స్పూన్ పప్పుల పొడి కూడా వేసుకోండి. సో ఫైనల్లీ అయితే aloo fry రెడీ అయిపోయింది. సో ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అంటే లేని వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to it's me Mouni. Please subscribe చేసుకోండి guys. Until then bye bye.